అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి. ఎందుకంటే బాగా ఉండేవాళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్‌గా ఉంటారు కాబట్టి మనం వాళ్ళ గురించి చెప్పక్కర్లేదు, మాట్లాడుకోవాల్సిన అవసరం. నేను కూడా మిడిల్ క్లాసే, నేను కూడా మీలో ఒక్కదాన్నే. సో నేను మీతో పంచుకుంటూ నేను కూడా గ్రోనప్ అవ్వాలా అంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరం. ప్రాపర్టీస్, ఆస్తులు, స్థలాలు, నెక్స్ట్ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సంపదలు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చి డబ్బు. డబ్బు అంటుందంట, నువ్వు నన్ను కాపాడుకున్నావు అంటే నిన్ను ఫ్యూచర్లో ఆదుకుంటాను అని. మరి మన లైఫ్లో పీనాస్తనంగానూ ఉండకుండా, మరీ లైఫ్ అంటే ఒకేలా పోతుంది బోరు కొట్టకుండా, మన లైఫ్లో ఏ టైంలో ఏది జరగాలో అది జరిగేటట్టు చూసుకుంటా బిందాస్గా లైఫ్ ముందుకెళ్ళాలా అంటే మన లైఫ్ ప్లాను ఎలా ఉండాలా. అది అంటారంట, మనం దాచుకున్న ప్రతి రూపాయి మనం సంపాదించబోయే వేల రూపాయలతో సమానము అని. సో మన లైఫ్లో డబ్బుకి కొదవ లేకుండా ఏ కండిషన్లో కూడా, అది అంటారు, చిన్నప్పుడు నేను బాగా కష్టపడ్డాను, ఒక స్టేజ్లో బాగా సంపాదించాను, ఇప్పుడేమంటే పిల్లలకి ఇచ్చేసా మళ్ళా బాధపడుతున్నాను. అలా కాదు, చిన్నప్పుడు మన పేరెంట్స్ ఎంత స్ట్రగుల్ అయ్యారో చూస్తూ పెరిగాము. మనము ఎర్నింగ్ స్టార్ట్ చేసినప్పుడు మన లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటే ఇన్ ఫ్యూచర్లో మన పేరెంట్స్ ఒక ఏజ్కి వచ్చినాక పడే అవస్థలు మనం పడకుండా, లేదా వీలైనంత వరకు ఎదుటి వాళ్ళకి సహాయం చేసే పరిస్థితిలో మనం బతకాలా అంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా. అట్లంటే పినాస్గా ఉండమంటారా అని కాదండి. మన లైఫ్లో మన సోర్సెస్ ఏంటి అంటే మన ఇన్కమ్ ఏంటి, మన ఇన్కమ్లో వచ్చేటువంటి ఆదాయాలు ఏంటి, వాటిలో మన ఎక్స్పెండిచర్ ఏంటి, మన ఎయిమ్స్ ఏంటి, గోల్స్ ఏంటి, అచీవ్మెంట్స్ ఏంటి, మనం ఏటి కోసం ఎంతెంత సేవ్ చేయాలా, అసలు ఫస్ట్ మనం ఎలా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలా అన్నది ఒక ఐడియా వచ్చేసింది అంటే మనం బిందాస్గా అన్నిటికీ మనం ఎంతెంత ఇవ్వాలో అంత ఇచ్చేసుకుంటా లైఫ్ అనుభవిస్తా లైఫ్ని లీడ్ చేయాలండి. లైఫ్ ఏదో ఇంకెప్పుడో అంటే ముసలోళ్ళు అయిపోయినాక అనుభవిద్దాము అనేసి ఈరోజు తినాల్సిన స్వీట్లు బిర్యానీలో తినలేదనుకోండి, ఒక వయసు వచ్చినాక డబ్బులంతా దాచిపెట్టి అప్పుడు తినాలంటే అరిగించుకునే కెపాసిటీ మనకు ఉండదన్నమాట. అదే అంటారు, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాల అనేసి. సో ఇప్పుడు ఒక చిన్న టార్గెటింగ్ అంటే ఎలా ప్లాన్ చేసుకోవాలనేది బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వచ్చేసి ఒక సేవింగ్ ఛాలెంజ్ చెప్తాను. నెక్స్ట్ మనము ఒక్క సేవింగ్ ఛాలెంజ్ ఫాలో చేస్తా ఎక్కడెక్కడ మదుపు చేస్తే ఎంత అమౌంట్ ఎర్న్ చేయొచ్చు, ఎంత గోల్డ్ కొనొచ్చు అనేది కూడా చెప్తానండి. ఎందుకంటే మనోళ్ళకి gold saving కోసం ఎంతెంత అమౌంట్ దాచిపెట్టాలా అన్నది ఒక టార్గెటింగ్గా చెప్పమన్నారు నన్నైతే ఒక సిస్టర్ అడిగారు. దాంతోపాటుగా మనము ఎర్నింగ్స్ ఏంటి, మన ఎక్స్పెండిచర్ ఏంటి, మన గోల్స్ ఏంటి చెప్పుకుంటా మన సేవింగ్స్, నెక్స్ట్ సేవింగ్ ఛాలెంజెస్, ఇవాళ gold కోసం ఎలా దాచిపెట్టాలనేది క్లియర్గా వీడియో అయితే షేర్ చేసేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇవ్వడం మానేస్తున్నారు, లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ మన యొక్క ఇన్కమ్ సోర్సెస్ ఏంటి అన్నది ఫర్ ఎగ్జాంపుల్ అందరి గురించి చెప్తాను నేను. ఓవరాల్గా మనం ఎక్కువ మాట్లాడుకునేది poor, middle class, above middle class వాళ్ళ గురించి. ఎందుకంటే బాగా ఉండేవాళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్గా ఉంటారు కాబట్టి మనం వాళ్ళ గురించి చెప్పక్కర్లేదు, మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అన్నగాని మనం ఫస్ట్ మన గురించి తెలుసుకొని పక్కన వాళ్ళ గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే నేను కూడా మిడిల్ క్లాసే, నేను కూడా మీలో ఒక్కదాన్నే. సో నేను మీతో పంచుకుంటూ నేను కూడా గ్రోనప్ అవ్వాలా అంటే మీ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరం అనమాట. సో మన లైఫ్లో మన కష్టాలు, మన సాధక బాధకాలు ఎలా ఉంటాయో ఒక సాటి మనిషిగా నేను అనుభవిస్తూ మీతో షేర్ చేస్తున్నాను. అవును కదా, ఇది నిజమే కదా అన్నట్టు అనిపిస్తే మాత్రం ఫస్ట్ కామెంట్లో తెలియజేయండి అబ్బా. ఫస్ట్ ఇన్కమ్ సోర్సెస్ ఆలోచిద్దాం. ఫస్ట్ ఏమేమి ఉంటాయి ఇన్కమ్ సోర్సెస్? ఒకటి మనం చేసే పని, అది ఉద్యోగం కావచ్చు, రోజు పని చేయటం కావచ్చు, వారం వారం వచ్చే ఆదాయాలు సంపాదించడం కావచ్చు, లేదా సీజనల్ వ్యాపారాలే కావచ్చు. ఏదో రకంగా మన భుక్తి కోసం మనం చేసేటువంటి పని, దాన్ని మనం యాక్టివ్ ఇన్కమ్ అంటాం. ఎప్పుడు ఇదే రకమైన ఇన్కమ్ సోర్సెసే అందరికి ఉండవు అనమాట. కొంతమందికి ప్యాసివ్ ఇన్కమ్స్ ఉంటాయి. అంటే వాళ్ళు సంపాదించి వదిలేసినటువంటి ప్రాపర్టీస్, ఆస్తులు, స్థలాలు, నెక్స్ట్ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సంపదలు, అట్లాంటివి ఉండటంతో పాటుగా కొంతమంది గోల్డ్ని ఇన్వెస్ట్ చేసి, ఆ గోల్డ్ని ఇన్వెస్ట్ అంటే తాకట్టు లాంటిది ప్లెడ్జ్ పెట్టుకొని ఆ వచ్చిన డబ్బుల్ని వీళ్ళు సమ్ రొటేషన్స్ బిజినెస్ చేయడము, వ్యాపారాలు చేయటము, లేదా మనీ మేనేజింగ్ చేయటము, లేదంటే ఫైనాన్స్ చేయటము, ఇట్లాంటివి చేసి ఆ యొక్క వాళ్ళ మూలనిధి ద్వారా వచ్చేటువంటి ఆదాయాలతో లైఫ్ని లీడ్ చేస్తుంటారు. సో ఒక మనిషికి మెయిన్ వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత, దాంట్లో ఖర్చులు ఎంత పోతాయి, అవి ఎట్లాంటి ఖర్చులు పెడుతున్నారు, ఆ ఖర్చులు పోంగా ఇంకెంత మిగిలి పెడుతున్నారు, దాంతో పాటుగా వాళ్ళ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు. మన లైఫ్ని మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలంటే మనం ఒక perfect budgeting plan of action ఉండాలంటాను నేను. సో మనం ఏది ప్లాన్ చేసుకున్నా మన ఆరోగ్యం కోసము, మనం ఆర్థికంగా ఎదగడం కోసం. ఎప్పుడైతే మనం రూపాయి రూపాయి పోగేసుకుంటా ఒక మెట్టు ఎక్కేటప్పుడు మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినా, లేదా సడన్గా యాక్సిడెంట్ లాంటివి జరిగినా, మనకి మన తర్వాత మన ఫ్యామిలీకి ఏం కాకూడదు అంటే ఫస్ట్ స్టెప్గా మనం చేయాల్సిన పని ఒకటి వచ్చి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవటం, రెండు వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవటం. ఎవరైతే ఇంట్లో ఇన్కమ్ జనరేటర్స్ ఉన్నారో, సంపాదిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించి ఇన్సూరెన్సు, నెక్స్ట్ వాళ్ళకి ఏదన్నా అయితే వాళ్ళ కుటుంబానికి భద్రత ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ రెండు తీసేసుకొని మిగిలిన డబ్బుల్ని మీరు ఖర్చు పెట్టుకుంటారు, సేవ్ చేసుకుంటారు, రిక్రియేషన్ వాడుకుంటారు, మీ ఇష్టం. ఎంత సంపాదించినా 100 రూపాయలు సంపాదించినా కూడా అందులో 5 రూపాయలు తక్కువ కాకుండా ఈ యొక్క ఇన్సూరెన్స్లు కట్టడానికైతే ట్రై చేయండి. కొందరు మన పూర్ పీపుల్ వచ్చి గవర్నమెంట్ సెక్టర్ కింద చాలా ఇన్సూరెన్సెస్ ఉన్నాయి, వాటిలో ఎన్రోల్ అవడానికైతే ప్రయత్నించండి. ఇంకా ప్రైవేట్గా చేసుకోవాలన్నా కూడా మనకి భద్రత, భరోసా అన్నమాట. ఎందుకంటే రూపాయి రూపాయి పోగేసుకొని వచ్చిన డబ్బుల్ని ఏదో హెల్త్ ఇష్యూ వచ్చిందని తీసుకెళ్ళి హాస్పిటల్లో పోసేసి మేము అప్పుల పాలైపోయాము అని లబోదిబో కొట్టుకునే వాళ్ళు మన చుట్టుపక్కల చాలామంది ఉన్నారనమాట. వాళ్ళకు ఒక చిన్న అవగాహన ఏంది, ఆర్థిక భరోసా, దానికోసం వాళ్ళు చేసుకోవాల్సింది వచ్చి ఇన్సూరెన్స్. ఈ రెండు అయిపోయిన తర్వాత మన ఖర్చులు ఏమున్నాయి, మన ఖర్చులు మెయిన్గా వచ్చి తిండి, బట్ట, గూడు, తర్వాత వచ్చి ఇంకా రెగ్యులర్గా చదువుల కోసం అనేసను, లేదంటే మనం లైఫ్ స్టైల్ లీడ్ చేయడం కోసమనో, పని చేయడం కోసమనో వెళ్ళేటందుకు పెట్రోల్ అలవెన్సెస్ అయినా, వెహికల్స్ అయినా, మెయింటెనెన్స్ అని ఇట్లాంటివంతా. అంటే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరెవరు చేసే పనికి తగ్గట్టు వాళ్ళ ఖర్చులు ఉంటాయన్నమాట. ఆ ఖర్చుల నిమిత్తము మనం సంపాదించేటువంటి డబ్బుల్లోంచి సరిసగము వాటి కోసం తీసేయాల అంటాను. ఎందుకోసము అంటే మినిమం సరిసగం కూడా ఖర్చు పెట్టకుండా ఆ మాత్రం కూడా మిగిలిపెట్టి బతికాము అంటే ఆ టైంలో అనుభవించాల్సిన లైఫ్ని మిస్ అయిపోతాము అంటాను. సో మన సంపాదనలో లెక్కించి సరిసగం తీసి మన ఖర్చుల కోసం ప్లాన్డ్గా, వేస్ట్ చేయకుండా ప్లాన్డ్గా మనం బడ్జెటింగ్ చేసుకొని సరుకులు తెచ్చుకోవడానికో, రెంట్లు కట్టుకోవడానికో, నెక్స్ట్ పవర్ బిల్ కట్టుకోవడానికో, మన పెట్రోల్ బిల్ కట్టుకోవడానికో, మన తిండికి, బట్టకి, కూడికి దేనికి తక్కువ కాకుండా దాంట్లో ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకోవాలి. మిగిలిన 50%లో నుంచి మనకి గోల్స్ ఉంటాయి. అంటే short term goals, long term goals, next future investment purpose. దాంట్లో ఒక 30% షార్ట్ టర్మ్ గోల్స్ కానీ, మన కలలు కానీ ఏమైనా కావచ్చు. ఏదో ఒక మొబైల్ కొనుక్కోవాలన్నా, ఒక టీవీ కొనుక్కోవాలన్నా, ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలన్నా ఒక 30% ఎమర్జెన్సీ ఫండ్ కింద సేవ్ చేసి పెట్టుకోండి. ఈవెన్ ఎమర్జెన్సీ ఖర్చులైనా కూడా దాంట్లో నుంచి ఖర్చు పెట్టేట్టు. మిగిలిన 20%ని పక్కాగా బడ్జెట్ ప్లాన్ చేసుకొని లాంగ్ టర్మ్ సేవింగ్ కింద సేవ్ చేయడానికైతే ట్రై చేయండి. మన ఇంట్లో ఒక నలుగురు పర్సన్స్ ఉన్నాయి, నలుగురికి 4 రకాల సేవింగ్స్ దాంట్లో డివైడ్ చేసి వేసేయండి. సో మనము మన రెస్పాన్సిబిలిటీ, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. మన కుటుంబంలో వాళ్ళ కోసం మనం సేవ్ చేయాలంటే ఒక ఆడపిల్ల, ఒక మగబిడ్డ, భార్య భర్త ఉన్నారు. సో భర్త కోసము ఒక సేవింగ్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్యామిలీకి మొత్తాన్ని తీసుకోండి, టర్మ్ ఇన్సూరెన్స్ సంపాదించేటువంటి వ్యక్తికి తీసుకొని, ఇది ఫ్యామిలీలో కలపద్దండి, ఇది సపరేటు. వచ్చిన ఆదాయంలో నుంచి ఫస్ట్ దాన్ని తీసేసి మిగిలిన దాన్ని డివైడ్ చేసుకోండి. ఎప్పుడైతే అలా డివైడ్ చేసుకుంటారో వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, నెక్స్ట్ మనిషిని మిస్ అయిన దానికి ప్రాబ్లం ఉండొచ్చేమో కానీ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వకుండా హ్యాపీగా సర్వైవ్ అవుతారండి. సో ఈ రెండింటికి తీసేసి మిగిలిన దాంట్లో డివైడ్ చేసుకొని హాఫ్ హాఫ్ సగం ఖర్చు పెట్టుకొని ఒక 30% మన ఎమర్జెన్సీ ఫండ్ అంటే మన ఎమర్జెన్సీ అవసరాలకు వాడుకొని ఒక 20% 4 పార్ట్స్గా చేసుకొని 4 రకాల సేవింగ్స్లో పెట్టేసేయండి. సో మీరు బిందాస్గా ఎర్నింగ్ స్టేజ్లో ఉండేటువంటి వాళ్ళు అంటే స్టార్టింగు ఇప్పుడే బిగినర్స్గా ఉండేవాళ్ళు వాళ్ళు ఎండ్ ఆఫ్ the life వరకు హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారండి. ఎందుకంటే వాళ్ళ సేవింగ్స్ కానీ ఒకే రకమైన సేవింగ్స్ ఉండవు, చాలా ఎర్లీగా స్టార్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ టైము చాలా వరకు యూటిలైజ్ అవుతుంది. చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ స్టార్ట్ చేసినా వాళ్ళ ఆదాయం పెరిగే కొద్దీ సేవింగ్స్ పెరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే సేవింగ్స్ పెరుగుతాయో వాళ్ళ ఫ్యూచర్ టార్గెట్స్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, gold కొనుక్కోవాలన్నా, ఫ్లాట్స్ కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా, బైక్ కొనుక్కోవాలన్నా, లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనుక్కోవాలన్నా, ఇంటి కోసమైనా, లేదా ఇన్ ఫ్యూచర్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, వాళ్ళు ఎప్పుడైతే సేవింగ్స్ కరెక్ట్ ప్లేస్లో సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తారో అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఆ సేవింగ్లో వచ్చేటువంటి డబ్బుల్ని తీసుకొని వాళ్ళు ఏవైతే గోల్స్ ఉన్నాయో వాటిని అయితే రీచ్ చేయగలుగుతారండి. ఇలా ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటామో మన లైఫ్ అసలు బోర్ కొడదు. ఎందుకంటే మన టార్గెటింగ్, మన రిక్రియేషన్ అన్నీ అనుభవిస్తానే సేవింగ్ కూడా చేస్తాం కాబట్టి మన లైఫ్కి కావాల్సినటువంటి గోల్స్, అచీవ్మెంట్స్ మనం ఫుల్ఫిల్ చేసుకుంటా ముందుకెళ్తే ఆ అసంతృప్తి ఉండదు. నెక్స్ట్ ఒకే రకమైన లైఫ్ అని అనిపించదు, బోరు కొట్టదనమాట. సో నేను ఇప్పుడు మనం ఎలా లైఫ్ని లీడ్ చేస్తే హ్యాపీగా ఉంటామని చెప్పాను. ఒక సేవింగ్ ప్లాన్, సేవింగ్ ఛాలెంజ్ అన్నాను కదా. మనం ఎంత సంపాదించినా మనం చేసేటువంటి వేస్ట్ ఖర్చులంటూ మనకు కొన్ని తెలియకుండా అయిపోతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఏదో సరదా కోసము అవుట్ సైడ్ ఫుడ్ ఆర్డర్ చేసుకోవటము, దాన్ని సరిసగం తిని మిగిలింది పడేయడము, అట్లాంటివి చాలా ఉంటాయన్నమాట. టేస్ట్ నచ్చలేదనో, ఫుడ్ నచ్చలేదనో, తర్వాత వచ్చి కొన్నిసార్లు ఇన్ కేసు పక్కన వాళ్ళు చేస్తున్నారు మనం చేయాలనేసనని ఇలాంటి వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదా, వాటిల్లో నుంచి మిగిలిపెట్టిన డబ్బులు ఒక వారానికి 3 రోజులకి నేను ఒక చిన్న సేవింగ్స్ ప్లాన్ అయితే చెప్తాను. దాన్ని ఎలా సేవ్ చేస్తే మనం ఎంత gold సేవ్ చేయొచ్చు అన్నది కూడా మీకు క్లియర్గా వివరించేస్తాను. ప్లాన్ అయితే చాలా చిన్నదబ్బా, దాన్ని ఎక్స్ప్లెనేషన్ మాత్రం కొంచెము బ్రీఫ్గా ఇచ్చేస్తాను. ఎందుకంటే మనము వారానికి ఒక 3 రోజులు 250 రూపాయల లెక్కన సేవ్ చేసాము అనుకోండి, వారానికి ఒక 750 రూపాయలు అవుతుంది. అది నెలకి 3000 రూపాయలు అవుతుంది. తెలియకుండానే మనం ఖర్చు పెట్టేటువంటి వేస్ట్ ఖర్చుల్లోనే 7 రోజుల్లో నుంచి 750 రూపాయలు సేవ్ చేసుకున్నాము అంటే నెల తిరిగే కొంది 3000 అవుతుంది. ఆ 3000ని మనం gold కొనేదానికి సేవ్ చేస్తే ఎంత gold కొనొచ్చు, లేదు మనము డిబ్బీలో సేవ్ చేస్తే ఎంత అమౌంట్ అవుతుంది, లక్షలు సేవ్ అవుతుందబ్బా తిరిగి చూసే కొంది. అది ఎలానో క్లియర్గా వివరించేస్తాను, వచ్చేసేయండి.
నేను మనీ సేవింగ్ ఛాలెంజ్ చెప్పాను కదా, 1 వీక్కి అంటే డే బై డే సేవ్ చేసుకుంటా వచ్చిన డే 1 వచ్చి 250, డే 2 లేదు, డే 3 వచ్చి ఒక 250, డే 4 లేదు, డే 5 వచ్చి 250. 7 రోజులు ఉన్నా కూడా మనం ఒక 3 రోజులు మాత్రమే సేవ్ చేస్తే 750 రూపీస్ అవుద్ది. అది ఒక 4 వారాలకి 3000 అవుద్ది. అయ్యి ఒక 3000 లెక్కన 6 నెలలకు కనుక మనం సేవ్ చేసాము అంటే 18,000 రూపాయలు అవుతుంది. గోల్డే కనుక అయితే మనం 3 గ్రాముల గోల్డ్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి, ఈవెన్ తరుగు కూలీ జిఎస్టీతో కూడా కలిపి. సో ఇంకొంచెం అంటే మనకి తరుగు కూలీ లేదు అంటే ఒక 3 గ్రాముల gold, ఒక 10 గ్రాములు 15 గ్రాములు సిల్వర్ని అటు మనం పర్చేజ్ చేసి ఓన్లీ 6 నెలలకు సేవ్ చేస్తేనే. అదే మనం ఒక సంవత్సరానికి సేవ్ చేస్తే 36,000 అవుతుందండి. ఆల్మోస్ట్ ఆల్ ముక్కాలు సవర్ బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఈ డబ్బులు లేదు మేము ఇక్కడ ఇలా gold అయితే కొనము, మాకు కొంచెం బల్కీగా కావాలా, ఎక్కువ అమౌంట్ వచ్చినా gold కొంటాము అని ప్లాన్ చేశారనుకోండి, ఒక 5 సంవత్సరాల పాటు మనము ఇదే అమౌంట్ని సేవ్ చేస్తే ఓన్లీ 1,80,000 అసలే అవుతుందండి. ఈ డబ్బుల్ని కనుక మనము రికరింగ్ డిపాజిట్లో కనుక పెట్టాము అంటే 5 సంవత్సరాల పాటు 6.7 ఇంట్రెస్ట్తో ఆల్మోస్ట్ ఆల్ 2,60,000 అవుతుందన్నమాట. లేదు ఇదే అమౌంట్ని కనుక మనము ఏ 3,000 రూపాయల లెక్కన ఒక డివిడెండ్ చిట్టు కనుక కట్టాము అంటే 1.5 సంవత్సరానికి 1,00,000 అవుతుంది. మనం ఇక్కడ 5 సంవత్సరాలకి వేసుకున్నాం కదా, దాదాపు 3.5 లక్షల నుంచి 4 లక్షల వరకు మనము ఈ యొక్క డివిడెండ్ చిట్లోకి వస్తుందన్నమాట. ఇంకా వేరే విధంగా అంటే మ్యూచువల్ ఫండ్స్లో వేసుకున్నా, పీపీఎఫ్ అకౌంట్లో వేసుకున్నా, లేదా ఎంఐఎస్ స్కీమ్స్లో వేసుకున్నా వచ్చిన అమౌంట్ని లేదు ఇలా కాదు అని రికరింగ్ డిపాజిట్లో కానీ డిపాజిట్ చేసుకుంటా వచ్చినా, లేదా అదర్ సేవింగ్స్ మెథడ్స్లో ప్లాన్ చేసినా, గోల్డే కనుక కొంటా వచ్చినా కూడా మనం నెలకు 3,000 లెక్కన సంవత్సరానికి మనకి 11 నెలలే కడతాం, 33,000 36,000 సంవత్సరానికి వస్తుంది కదా. 36,000 లెక్కన మనం 5 సంవత్సరాలు gold కొంటా వచ్చినా కూడా మనకి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ gold అంటే మనకి 36,000కి ముక్కాలు సవర్ లెక్కన వస్తుంది. 5 ఏళ్ళకి మనకి ఐదు ఒకట్ల మనము ఈ 5 సంవత్సరాలు అయిపోయినా కొంటే ఒక 5 సవర్లు బంగారాన్ని కొనొచ్చు. అదే సంవత్సరం సంవత్సరం కొంటా ఉన్నాము అంటే దాపుదాపు మనం gold కాయిన్స్ అయినా, లేదంటే gold రూపులైనా, లేదంటే చుట్లైనా ఇట్లా సేవ్ చేసుకుంటా వచ్చి ఒక అమౌంట్ పెద్దగా అవుతా ఉంటే gold కాస్ట్ రోజు రోజుకు మారుతూ ఉంటుంది కదా. మోర్ దెన్ 5 సవర్ల బంగారాన్ని అయితే మనం కొనుక్కోవచ్చు అనమాట ఈ సేవింగ్ అమౌంట్తో. సో మనకి ఇంట్రెస్ట్ జనరేట్ అయ్యే కొంది లేదా కాంపౌండ్ ఇంట్రెస్ట్ యాడ్ అయ్యే కొంది మన gold కానీ లేదా అమౌంట్ కానీ పెరుగుతూనే ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది మన వేస్ట్ ఖర్చులు, మనం ఎక్స్పెండిచర్ అన్నాను కదా, ఆ ఖర్చులోంచి చేసుకోవచ్చు అనమాట. సో మన లైఫ్ బోరు కొట్టకుండా మరీ పిసినారితనంగా కాకుండా కన్న కళ్ళు నెరవేర్చుకొని బిందాస్ లైఫ్ లీడ్ చేయాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది ఒక చిన్న బ్రీఫ్ వివరణ. ఏమన్నా ఎర్నింగ్స్ ఏంటి, జాబ్ ఏనా, బిజినెస్ ఏనా, యాక్టివ్ ఇన్కమ్ అయినా, సేవింగ్స్ అయినా, మన పూర్వీకుల ఆస్తేనా, లేక ప్యాసివ్ ఇన్కమ్ గానా? ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనం ఆల్రెడీ సంపాదించి పెట్టిన ఆస్తుల నుంచి వచ్చేటువంటి ఆదాయాలైనా, లేకుంటే జాబ్ చేస్తూ ఎక్స్ట్రా జాబ్ చేసేటువంటి సైడ్ ఇన్కమ్.
మనం సేవ్ చేసాము అంటే మనము మన లైఫ్ని హ్యాపీగా అనుభవించడంతో పాటుగా మనం అనుకున్న గోల్స్ని, టార్గెట్స్ని హ్యాపీగా, ఈజీగా, మరీ కష్టపడాల్సిన అవసరం లేకుండా రీచ్ అయిపోవచ్చబ్బా. మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.